నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకెటోడా వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాలు ఓర్చుకున్నా చుట్టమూల మిమ్ము చూసుకున్నా, కక్ష గట్టినా ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు గలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా.
పెరుగుతున్నది, అన్ని విధాలు పెరుగుతుంది. మనం చేసే కార్యక్రమం ఒకటే, చెట్లు పెట్టే కార్యక్రమం. ఈ సంవత్సరం మనం వానాకాలంలో పెడితే కొన్ని వంద చెట్లు పెడితే ఒక యాభై చెట్లను బతుకుతాయి. మన గౌరవ ఎమ్మెల్యే గారు మన మిర్యాలగూడ వనమహోత్సవం ప్రోగ్రాం చేయడం జరిగింది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ప్లస్ మన మిర్యాలగూడ లక్ష్మారెడ్డి గారు చేయమన్న ఆ కార్యక్రమం పిలుచుకుని మా ఫ్యాక్టరీలో ఈ రోజు ఈ చెట్లు నాటే ప్రోగ్రాం పెట్టాము. అందరూ ముఖ్య అతిథుల చేతుల్లో తలా ఒక చె- చెట్టు పెట్టి దాన్ని మేము సంరక్షిస్తాం. ఎందుకంటే అది చాలా నీడ్ మనకి, మన సమాజానికి చెట్లు అనేది చాలా నీడ్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ కార్యక్రమం వచ్చినందరికీ. Thank you.
వారి వంతుగా వాతావరణ పొల్యూషన్ కానివ్వండి, వాతావరణ సమతుల్యత కోసం మరి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఓన్లీ ఒక రైస్ మిల్లర్స్ ఇరవై ఇరవై ఐదు వేల మొక్కల వరకు నాటుతామని చెప్పి నాటగా నాటాలని చెప్పని మన శాసనసభ్యులు గారు సూచించడం జరిగింది. మరి వారి మాటను గౌరవిస్తూ మరి అన్ని మిల్లుల్లో కూడా పెద్ద ఎత్తున రెండు వందల నుంచి రెండు వందల యాభై మొక్కల వరకు నాటడం జరుగుతుంది. మరి ఇదే స్ఫూర్తితోటి పట్టణ ప్రజలందరూ కూడా మరి ఎవరి ఇళ్లలో వాళ్ళు దాదాపుగా ఒక్క మొక్క చొప్పున నాటినా కూడా కొన్ని లక్షల మొక్కలు మనకు స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా వారు సూచించిన బాటలో నడుస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు మొక్కలు నాటగలరని చెప్పి అని చెప్పి తెలియజేస్తూ.
గౌరవ శాసనసభ్యులు మరియు ప్రెసిడెంట్ అసోసియేషన్ వాళ్ళు మరియు ప్రజాప్రతినిధులు, ఇంకా ఇక్కడ ఉపస్థితిలో ఉన్న ప్రజలకు తెలియజేయడం ఏమనగా, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఒక భాగమైన వన మహోత్సవంలో ప్లాంటేషన్ మనకు జరగబోతుంది. ఇట్లా అందరూ ఇనిషియేట్ చేసుకోవాలా. వీళ్ళు ఈ స్ఫూర్తితో అందరు ఆల్ రైస్ మిల్లర్స్ అయితే చేస్తున్నారు, కానీ ఇతరులు కూడా ఇట్లనే చేసేసి వాళ్ళ వాళ్ళ జాగాలో ప్లాంట్స్ ప్లాంటేషన్ చేసేస్తే మనకు మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ కూడా మనకు ఇదే చెప్పడం జరిగింది కాబట్టి దీంతో అందరూ ఇక్కడ సహకరించాలనేసి కోరుకుంటున్నాం. Thank you.
పేరు ప్రఖ్యాతులు అంటే గొప్ప కోసం కాదు, హెల్దీ పాయింట్ కానీ నేచర్ పాయింట్ కానీ మనం ఉన్న ప్రదేశం కానీ అన్న మంచిగా క్లీన్ అండ్ గ్రీన్గా పచ్చగా ఉండే విషయంలో వారు చాలా ఇంట్రెస్ట్గా కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దానిలో ఇప్పటిదాకా మనం చూస్తున్నాం, గత ట్వంటీ డేస్ అంది నిర్విరామంగా ఏ కార్యక్రమం చేపట్టినా సరే ఉన్న వార్డులు మొత్తం కూడా ముప్పై ఐదు నలభై వార్డులున్నాయి. ప్రతి వార్డు తిరిగి ప్రతి వార్డు క్లీన్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీతో దాంతోపాటు చెట్లాడే కార్యక్రమం చేపట్టారు. దాని తర్వాత ఇక్కడ చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అవన్నీ చాలా శుభపరిమాణం, అవన్నీ మనకు మన పిల్లలకు ఉపయోగపడాయి. దాని ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం మన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డది. సుమారు మన అసోసియేషన్ నుండి ఒక ఇరవై ఐదు వేల మొక్కలు నాటుదామని చెప్పి మనం ప్రోగ్రాం పెట్టాం. దానిలో భాగంగా చాలా మిల్లులు పెట్టేశారు. ఇవాళ వెంకటరమణ బాయిల్ అంటే జనరేషన్ ఫస్ట్ రైస్ మిల్ ఇది.
ఇది ఫస్ట్ జనరేషన్ రైస్ మిల్. ఇది కన్జర్వేషన్ అక్కడ స్టార్ట్ అయింది. ఆ రైస్ మిల్ ఇవాళ మళ్ళా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మళ్ళీ ఇవాళ జనకళ వచ్చేసింది. మంది సెకండ్ జనరేషన్, ఆంధ్ర జనరేషన్ వచ్చేసేసి సందర్శించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం జరిగింది. ఈ
ముందుగా హానరబుల్ ఎమ్మెల్యే గారికి అండ్ డయాస్ అలంకరించిన పెద్దలందరికీ, వాళ్ళు ఎవరు నాకు యాక్చువల్ తెలియదు. ఆ, నేను తీసుకు జస్ట్ ఫైవ్ డేస్ బ్యాక్ నేను చార్జ్ తీసుకున్నాను. వనమహోత్సవం ప్రోగ్రామ్ భాగంగా సార్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా ఈ సర్ప్రైజ్గా మాట్లాడమన్నారు కాబట్టి ఆ, ఒకటి ఒకటి థింగ్ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, రైస్ మిల్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిర్యాలగూడలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా దానికి బ్యాలెన్సింగ్గా కొద్దిగా ప్రతి ఒక్కరు అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఒక రెండు మూడు మొక్కలు నాటాలని కోరుకుంటూ thank you very much.
వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు BLR గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మన రాష్ట్ర అసోసియేషన్ సభ్యులు, వేదిక మీద ఉన్న ప్రతి ముఖ్యంగా నేను నా మిర్యాలగూడ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇందులో మన ఆరోగ్యానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఇంక్లూడ్ చేసి ఇంప్లిమెంట్ చేసుకుంటా వస్తున్నందుకు మన శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి శానిటేషన్ కార్యక్రమాన్ని ఫస్ట్గా తీసుకోవడం జరిగింది. అందులో కూడా మా రైస్ మిల్లర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. తర్వాత ఈ వనమహోత్సవ కార్యక్రమంలో ప్రత్యేకంగా రైస్ మిల్ అసోసియేషన్లో మీటింగ్ పెట్టి అందరినీ కూడా ఆ రైస్ మిల్లర్స్ అందరినీ పిలిచి వాళ్ళని చైతన్యపరిచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మిల్లులో ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మొక్కలు నాటి ఇరవై ఐదు వేల మొక్కలు నాటడమే కాదు సంరక్షించాలని.
Audio Jungle. Audio Jungle.